ఈ జాంతాడు చేస్తే కడుపుకు అన్నం ఉండదు, ఒంటికి సుఖం ఉండదు. హలో మామ, నమస్తే, నేను మీ local fisherman. ఫ్రెండ్స్, ఈ జాంతాడికి ఒకటి రెండు కమ్మిలు అయితే పెట్టము, మూడు వేలు నుంచి నాలుగు వేలు కమ్మిల దాకా పెడతామన్నమాట. చూడండి ఎంత కష్టపడుతున్నామో. పొద్దున్ను ఆరు గంటల కనుక పెట్టుకున్నాము, ఇప్పుడు పది అవుతుంది, ఇంకా పూర్తి అవ్వలేదు. ఈ జాంతాడు పేరు చెప్పడం మర్చిపోయాను, దీన్ని గోపురంగల్ జాంతాడు అని అంటారు. ఆ అన్నయ్య పెట్టిన కమ్మిలు చిక్కు పడకుండా చూడండి కర్రకి ఎలా తగిలేస్తున్నారో. అంటే స్టెప్ బై స్టెప్ ఒకరి తర్వాత ఒకరు ఇన్వాల్వ్ అవుతారనమాట ఈ పనిలోని. ఒకరితోనే ఇద్దరితోనే అయితే అవ్వదు, మినిమం ఆరుగురు ఉండాలి ఈ పని చేయాలంటే. ఈ అన్నయ్య చూడండి మొత్తంగా ఎరదీస్తాడు. ఈ అన్నయ్య ఏమో వంజు వేసుకొని చిక్కు రాకుండా ఎలా తీస్తున్నారో చూడండి. ఈ తమ్ముడు అయితే మొత్తం కట్టేస్తున్నారనమాట. చాలా పొడవుతాడు ఇది. మినిమం ఎన్ని కిలోమీటర్లు పూంతుందో తెలుసా, అంటే సాగుతుందో తెలుసా? ఏడు కిలోమీటర్ల నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం అయితే సాగుతుంది నడి సముద్రంలో. చాలా ఓపిక అనేది ఉండాలి పని చేయాలంటే, లేదంటే అస్సలు అవ్వదు. డబ్బులు మాత్రం చాలా ఎక్కువగా దొరుకుతాయి అనమాట. ఈ ఖర్చు రెండు వేలు అవుతే ఇరవై వేలు ముప్పై వేలు వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.